చూస్తున్నారు కదా, సంతలోకైతే వస్తున్నాయి ఆవులు వచ్చి. చూస్తారు కదా, సంఖ సన్న అంతా కూడా చాలా హెవీ ఆవు. డెబ్బై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలెంత అది? సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, కూడా మన ఈ అస్సు డైరీ ఫారం వల్ల ఆవులు అయితే చూస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంత ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ వారం వచ్చేసి ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ వెయ్యి వంద వ్యూస్కి వచ్చేసి ఇరవై లైక్లు అయితే ఇవ్వాలా. రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా, ఈ వారం చాలా తక్కువ అయితే ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉన్నది అనమాట. బ్రదర్ ఏం చెప్తున్నారు రేట్ ఇది? యాభై యాభై ఏడు వేలు. ఆవు దూడ, జెర్సీ దూడ. ఎంత ఉంది పాలు? ఆరు లీటర్లు పూటకు. ఇది పూటకు అయితే ఆరు లీటర్లకు అయితే ఉన్నదని చెప్తున్నాడు. సంఖ సన్నంత బాగుంది. ఓకే, రేట్ అయితే తక్కువే ఉన్నాయి. వారం సంతలో వచ్చేసి ఇక్కడ మనకు జెర్సీ ఆవు కూడా ఉంది. ఏం చెప్తారు మరి అడిగి చూద్దాము. సూలు అన్న ఇది పాలా? ఎంత ఉంది పాలు? ఆరు ఆరు లీటర్లు. ఏం చెప్తే రేటు? నలభై నలభై ఐదు వేలు. అది నలభై ఐదు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ అయితే లేదని చెప్తున్నాడు. రేట్ అయితే ఏ విధంగా ఉంది సంతలో వచ్చేసి జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ కోడదూడ అయితే ఉంది. చూస్తారు కదా, సంఖ సన్నంతా కూడా బాగా హెవీగా ఉన్నది. వచ్చేసి రేట్ అయితే అడిగి చూద్దాం. చూస్తారు కదా,
గర్భాలు కాలిపోయినవి అంట్లు తెగిపోయినవి.
చూస్తారు కదా, ఇది వచ్చేసి అరవై రెండు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు? అది పాలు ఎంత ఇస్తుంది?
ఏడు లీటర్లు
ఏడు లీటర్లు. పూటకు మీద ఏడు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. అరవై ఎంత? అరవై అరవై రెండు వేల అరవై రెండు వేలకి అయితే చెప్తున్నాడు రైతు.
అరవై రెండు.
జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి.
ఏం చెప్పినారనా? నలభై ఆరు. పాలు ఎంత ఉంది? ఐదు లీటర్లు. ఇది వచ్చేసి నలభై ఆరు వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. దూడ దూడ ఆవు కలిపి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. రేట్ అడిగి చూద్దాం. ఏం చెప్పినారనా రేటు? రేట్ ఏం చెప్పినా? యాభై ఐదా? సూడా సూడా ఎంత ఉన్నాయి పాలు? ఎంత ఉన్నాయి ముందు?
పాలు ముందు పది
పది పది లీటర్లు. ఎన్ని ఎన్ని నెలల్లో వేయచ్చు దూడ?
ఇరవై ఇరవై ఐదు దినాలు.
ఇరవై ఇరవై ఐదు రోజుల్లో. ఇది ఇరవై ఐదు రోజుల్లో దూడ అయితే వేస్తుందని చెప్తున్నాడు. రేట్లు అయితే జెర్సీ ఆవులు కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి. కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. పంట ఎన్ని రోజులనా?
ఇంకొక వారం రోజులు నింతుంది.
వారం రోజుల్లో ఎంత అని చెప్తున్నాడు. జెర్సీలో స్మాల్ సైజ్ అనమాట. అది సంక సన్న అంతా బాగుంది, మంచి బాగుండదు ఆవు. ఏం చెప్పినారు ఇది? యాభై ఏడు వేలు. యాభై ఏడు వేలకి అయితే రైతు చెప్తున్నాడు. అదే అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత? ఈత ఈత అదే దూడైతే బాగుంది. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఆవు దూడ చూశారు కదా. ఏం చెప్తా పెద్దనా? డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా? పూటకు పది. ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. అదనమాట. ఓకే, రేట్లు అయితే జెడ్ హెచ్ఎఫ్లు అయితే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి మనకు నయీం డైరీ ఫారం నుంచి అయితే బ్రదర్ పాడి ఆవులు అయితే తీసుకొచ్చాడు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు, సంక సన్న అంతా. ఏం చెప్పినారు ఇది బ్రదర్? ఇది ఎంత చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై డెబ్బై ఐదు వేలు. తక్కువ రేట్ అయితే తక్కువే ఉన్నాయి, డెబ్బై ఐదు వేలు. పాలు నాలుగు రోజులు అయింది ఈనింది, నాలుగు రోజులు అయింది, తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు ఉన్నాయి పాలు, నాలుగు రోజులు అయింది. తొమ్మిది ఉన్నాయి చిన్న పాలు.
అది జున్ను పాలతో తొమ్మిది అయితే ఉన్నాయి. దూడ దానియేనా? అది అది దాంది, అది అన్నమాట. ఇది ఇది దీనిది. అది అని చెప్తున్నారు? ఇది కూడా ఇది కూడా డెబ్బై ఐదు వేలే. సంకా సన్న అంత బాగుంది. ఇది ఎన్ని రోజులు అయ్యనే?
ఇది తొమ్మిది రోజులు అయింది.
తొమ్మిది రోజులు. ఎంత ఉంది పాలు?
పది ఉన్నా.
పది పది లీటర్లు పూటకు. అది పూటకు పది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు.
ఇది అయితే నేను నింది.
ఇది నిన్న చూశారు కదా.
ఆవు అయితే చాలా భారీ ఆవు ఇది అన్నమాట. చూసారు కదా, సంఖ సన్న అంతా కూడా చాలా హెవీ ఆవు వచ్చేసి మూడు
మూడు రూములు అన్న వస్తుంది, తక్కువ వస్తుంది.
మూడు రూములు, ఒక రూములో తక్కువ వస్తాయి.
చెప్పిస్తాం.
అవునులే అవునులే. ఏం చెప్పినారు ఇది?
ఎనభై చెప్పిన.
ఎనభై ఐదు. ఎంత పాలు?
నన్ను అయినింది జున్ను పాలు పదకొండు లీటర్లు వస్తున్నాయి.
జున్ను పాలే పదకొండు లీటర్లు. చూశారు కదా, జున్ను పాలే పదకొండు లీటర్లు అయితే చెప్తున్నాడు. ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఇది వచ్చేసి మనకు ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. జున్ను పాలు వచ్చేసి పదకొండు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఎనభై ఐదు వేలు. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఈ మొత్తం వచ్చి నయం డైరీ ఫారం ఇవి. ఓకే, ఇది ఇది అని చెప్పినారు రేటు? ఇది సూడా ఇప్పుడు అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఈయనంది అన్న అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు రేటు వచ్చేసి. ఇది ఎంత ఉంది పాలు?
అన్న ఏడు లీటర్లు ఉన్నాయి.
పూటకు ఏడు లీటర్లు. పూటకు వచ్చేసి ఏడు లీటర్లుగా అయితే చెప్తున్నాడు రైతు. నంబర్ చెప్పు మీది. అది దాని దగ్గర అయితే కొద్దిగా ఆవుల రేట్లు అయితే తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి. నంబర్ నంబర్ చెప్పు, నంబర్ చెప్పు brother.
Nine three nine double one zero four seven two five.
Nine three nine double one zero four seven two five. అది నయం డైరీ ఫారము వచ్చేసి. ఓకే, అడిగి చూడండి కాల్ చేసి. ఓకే, అశు డైరీ ఫారం వాళ్ళు కూడా తీసుకొస్తారు మంచి క్వాలిటీ ఆవులు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వీటి దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. చెప్పండి బ్రదర్, ఇది ఎన్నో ఇప్పుడు పాల?
ఇది థర్డ్ అన్న, థర్డ్.
థర్డ్ థర్డ్ లాక్టివేషన్ ఈనిందా ఇప్పుడు?
ఇది సూట్ ఇది వారంలో
సూడి ఎన్నో వారంలో ఇంతదా?
వారంలో ఒకటి పది చెప్పినాను.
ఏం చెప్తున్నారు ఇది? లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. చూశారు కదా, సంఖ సన్నంత కూడా బాగా హెవీగా ఉంది.
Per day capacity twenty two litres.
రోజు మీద ఇరవై రెండు లీటర్లు. ఇది రోజు మీద వచ్చేసి ఇరవై రెండు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. చూశారు కదా, సంఖ సన్నంత కూడా చాలా హెవీగా ఉంది. అశు డైరీ ఫారంలో ఉంటాయన్నమాట. ఓకే, సర్లే బ్రదర్. ఇవి కూడా మనకు అశు డైరీ ఫారం నుంచే వస్తాయన్నమాట.
ఇది రెండో ఈత బియ్య ఆరు మూలు నిండి.
ఆరు బండ్లతో ఉంది, రెండో ఈత. ఇప్పుడు ఇప్పుడు సూడేనా ఇది?
ఇది చూడ, మూడు నాలుగు రోజుల్లో దూడేస్తుంది. మూడు నాలుగు రోజుల్లో దూడేస్తుంది.
మూడు నాలుగు రోజుల్లో దూడ వేస్తాయని చెప్తున్నాడు.
డెలివరీ.
అది ఏం చెప్పారు రేటు?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు. పాలు
పాలు ట్వంటీ ఫైవ్ లీటర్స్.
ఇరవై ఐదు లీటర్లు, ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ అన్నమాట. ఇది మూడు రోజుల్లో ఇంత అదే.
అది ఒకటి ఇరవై చెప్పిన.
ఇది ఒకటి ఇరవై ఐదు వేలు,
అది thirty litres per day.
ముప్పై లీటర్ల కెపాసిటీ అది అన్నమాట. ఒకటి ఇరవై ఐదు. ఇది ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు third.
Third
చూశారు కదా, మంచి శంకా సన్న అంతా బాగున్నాయి. మంచి కట్టర్లైన అట్టర్లైన చూశారు కదా, చాలా
కూడా ఏడు
ఆవు కూడా చాలా ఎడల్పు అయితే ఉంది, చూసారు. ఇది అదే అనమాట. ఎవరైనా కావాలంటే నంబర్ చెప్పు.
Seven zero one three five two five eight zero nine.
Seven zero one three five two five eight zero nine. Asu dairy farm వాళ్ళకు వీళ్ళకి కాల్ చేయండి. వీటి దగ్గర అయితే నమ్మకంగా ఇస్తారనమాట. ఓకే, అది సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, కూడా మన ఈ అస్సు డైరీ ఫారం వాళ్ళ ఆవులు అయితే చూస్తారు, మంచి క్వాలిటీ. ఏ శివాజీనా ఇదే చూశారు కదా, దూడ, దూడనా దూడ అయితే ఈనింది.
దూడ ఏంది? దూడ ఏంది? అదే దూడ.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయ్యినాయి?
ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు. ఎంత ఉంది పర్ డే? పది పూటకు పది పది లీటర్లు, రోజు మీద వచ్చేసి ఇరవై లీటర్లుగా అయితే చెప్తున్నాడు. ఎంత ఎంత రేట్ ఎంత చెప్పి?
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు వేలు. లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. అది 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 మందే.
అది కూడా మందే. పెద్ద
ఇది కూడా ఆశు డైరీ ఫారం వాళ్ళదే, మంచి బ్రీడెడ్ ఆవు. ఇది నింపా ఇప్పుడు
అంటే ఒక పది రోజులు ఉంటుంది.
ఇంకా పదహైదు రోజులు. చాలా హెవీ ఆవు ఇది.
హెవీ ముప్పై లీటర్లు వస్తుంది.
ఎంత చెప్పినారు ఇది? ముప్పై లీటర్లు పర్ డే. ఎంత చెప్పినారు ఇది?
ఒకటి ఇరవై
లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. Ashu dairy farm Second lactation, మంచి బ్రీడ్ అనమాట.
second lakh.
హెచ్ఎఫ్లో వచ్చేసి సంఖ సన్నంత కూడా బాగా బాగుంది. ఓకే, నంబర్ చెప్పు మీది.
Nine five one five zero double eight nine five seven.
Nine five one five zero double eight nine five seven. Ashu dairy farm brother call చేసి అడగండి. ఓకే, సరేలే బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో వచ్చేసి ఆవులు అయితే తక్కువ వచ్చాయి. రేట్లు కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసము వంద వ్యూస్కి అయితే ఒక ఇరవై లైక్లు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Bye.